చొల్లంగి అమావాస్య మహాపర్వదినానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అసలు చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి, ఈ యొక్క అమావాస్య యొక్క విశిష్టత ఏమిటనేది ప్రత్యేక కార్యక్రమంలో మనందరం తెలుసుకుంటూ చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ ఉండడం వల్ల ఆ యొక్క జాతకంలో ఉన్నటువంటి నష్టద్రవ్య ఆగమనం రావడానికి అవకాశం అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రేక్షక వీక్షకులందరూ కూడా చక్కగా ఈ యొక్క విధి విధానాల్ని పాటించాలని మనసావాచ కోరుకుంటూ, మరి కార్యక్రమంలో భాగంగా మనకి పుష్యమాసం చాలా విశేషమైనటువంటి మాసం. ఈ యొక్క పుష్యమాసంలో మనకి తపోమాసం అంటే తపోమాసం అంటే మనం ఒక్కసారి ఓం నమః శివాయ అంటేట వంద సార్లు అన్నంత ఫలితం వచ్చే పవిత్రమైన మాసమే పుష్యమాసం. అందులోని దక్షిణాయనం అంతా పూర్తి చేసుకుని ఉత్తరాయణ కాలానికి వెళ్ళేటువంటి సందర్భం కూడా పుష్యమాసంలోనే జరుగుతుంది. మరి ఈ ఉత్తరాయణంలో వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య పుష్యబహుళ అమావాస్యని మౌని అమావాస్య అంటే విశేషంగా తక్కువగా మాట్లాడుతూ మౌనవ్రతం చేస్తూ జప ఆ యొక్క జప అర్చన విధి విధానాలను చేసుకుంటూ, అలాగే నదీ స్నానం సముద్ర స్నానం చేస్తూ పితృదేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల వంశం వృద్ధి చెందేటువంటి అమావాస్యగా, అలాగే మనిషి జీవితంలో ఎన్ని రకాలైనటువంటి కష్ట నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా తట్టుకునేటువంటి శక్తిని ఇచ్చేటువంటి వాళ్ళే పితృదేవతలు. అంటే ఒక వ్యక్తి తను తలంచిన పనిని తనకి ముందుకు నడుస్తోంది అంటే ఆ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితితో పాటు ఆ గ్రహస్థితిని ఉద్ధరించేటువంటి పితృదేవతల అనుగ్రహం ఉండాలి. అంటే మనకి దేవతలు వేరు, పితృదేవతలు వేరు. ఈ ఈ రెండు కూడా ఎలా ఉంటుందంటే దేవతా రుణం స్వాహాకారంతో రుణం తీర్చుకోగలం. అంటే యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవతలను ఆహ్వానం చేసి నైవేద్యాలు పెట్టుకుని చక్కగా స్వాహాకారంలో ఆ యొక్క పితృ దేవతల యొక్క రుణం తీర్చుకుంటే, మరి స్వధాకారంలో మరి ఆ యొక్క శార్ధ కర్మలతో పితృదేవతల యొక్క రుణం తీర్చుకోవాలట. చాలామందికి ధర్మ సందేహం ఏంటంటే, అయ్యా ఇక్కడ మేము ఈ యొక్క పితృ పితామహ ప్రపితామహ వసురుద్ర ఆదిత్య రూపాణం అంటే తండ్రి గారు, తాతగారు, ముత్తాత గారికి, అలాగే ఆ యొక్క తల్లిగారు, నానమ్మగారు, అవ్వగారికి మనం పిండ ప్రదానం చేసి తర్పణం వదులుతున్నాం కదా, అది వారికి అందిందని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఆ యొక్క అందింది అనేటువంటి ప్రభావం మీకు తెలియాలంటే మీకు వచ్చే శుభవార్తను బట్టి, మీ వంశం వృద్ధి చెందడం బట్టి, మీ యొక్క జీవితం బాగుపడడం బట్టి తెలుస్తుంది. అందుకే పితృదేవతలు ఎలా ఉంటారు? వసు రుద్ర ఆదిత్య గణాల్లో ఉంటారు. అంటే ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి వెలుగులో ఉండేవాళ్ళు ఎవరయ్యా అంటే మన యొక్క ముత్తాత తరం వాళ్ళు కిరణ రూపంలో మనల్ని ఎప్పుడూ పరిశీలన చేస్తూ ఉంటారు. అలాగే మనం చేసేటువంటి మంచి కర్మల్లో మన యొక్క తాతగారి స్థానం అంటే తాతగారి ఆస్తితో పాటు తాతగారి పుణ్యాన్ని కూడా మనకి లబ్ధి జరిగేది ఈ పితృదేవతల ఆరాధన వల్లే. అలాగే వసురూపం, చక్కనైనటువంటి ఇల్లాలు, చక్కనైనటువంటి పిల్లలు, చక్కనైన జీవితం, ఇవన్నీ కూడా ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహంతోనే మన జీవితం వర్ధిల్లుతుంది. అది అమావాస్య నాడే ఎందుకు చెయ్యాలి? పితృదేవతల ఆరాధన నిరంతరం చెయ్యాలి కదా అంటే నిరంతరము పితృతర్పణం వదులుకున్నప్పటికీ కాలాన్ని బట్టి ప్రతినిత్యము చేయలేని వాళ్ళు అమావాస్య నాడు ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకు చెయ్యాలి అమావాస్య నాడే? ఎందుకు చెయ్యాలి పితృదేవత ఆరాధన అంటే రవిచంద్రుల సంయోగం జరిగి ఉంటుంది అమావాస్య నాడు. చూడండి, ఈ పుష్య బహుళ అమావాస్య నాడు మకర రాశిలో రవిచంద్రుల కలయిక ఉంటుంది. అలాగే ఆ మాఘమాసం వచ్చేటప్పటికి కుంభరాశిలో రవిచంద్రుల కలయిక ఉంటుంది. తర్వాత పాల్గొన మాసం వచ్చేటప్పటికి మీనరాశిలో రవిచంద్రుల కలయిక అధికంగా ఉంటుంది. అలాగే మళ్ళీ వసంత ఋతువులోకి వచ్చిన తర్వాత ఆ యొక్క చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, ఆ శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం అంటే ఈ మకర రాశిలో మొదలైనటువంటి రవిచంద్రుల కలయిక ప్రతి నెలకి ఒకసారి ఆ యొక్క రవిచంద్రుల కలయిక అమావాస్య నాడు కలిసి ఒక్కొక్క రాశిలో ఉండడం వల్ల ప్రతి అమావాస్యకి కూడా ఖచ్చితంగా మనం పితృదేవతల యొక్క అనుగ్రహం చేయడం వల్ల రవిగ్రహం పితృకారకుడు. అంటే రవిగ్రహం దేన్ని సంకేతం? పితృదేవతల కారకుడు. చంద్రుడు మనఃకారకుడు. అంటే ఎక్కడైతే పితృదేవతల యొక్క ఆరాధన జరుగుతుందో అమావాస్య తిథి నాడు, అంటే చంద్రుడికి బలహీనంగా ఉండేటువంటి ఆ యొక్క పూర్ణతిథే అమావాస్య తిథి. అంటే మనకి రక్తతిథులు, పూర్ణతిథులు అని ఉంటాయి. ఈ పూర్ణతిథి అంటే పౌర్ణమి, అమావాస్య. పౌర్ణమి దేవతలకు సూచితమైతే అమావాస్య పితృదేవతలకు సూచితం. అందువల్ల ఈ పితృదేవతల్ని ఆ రోజు స్మరించుకుని వారి యొక్క ఫోటోలని శుభ్రం చేసుకుని బొట్టు పెట్టి దండ వేసి చక్కనైనటువంటి ఈ యొక్క మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అనేటువంటి ఇటువంటి మహత్తరమైన రోజుని పితృదేవతలకి నామస్మరణ అనేది చదువుకుంటూ పిండ ప్రదానం చేసుకుని మనకి కార్యక్రమానికి ఎప్పుడైనా సరే గురుబలం అనేది ఉండాలి. గురుబలం ఎవరి వల్ల వస్తుంది? మీ ఇంటి పురోహితుల వల్ల వస్తుంది. అటువంటి ఇంటి పురోహితుల్ని అమావాస్య రోజుని ఎవరైతే చక్కగా స్వయం పాకం విశిష్ట దక్షిణతో గౌరవప్రదంగా వస్త్ర వస్త్రద్వయ తాంబూలాన్ని ఇస్తూ నిరంతరము కూడా వారి పాదపద్మాల్ని అనుగ్రహించమని పాదపద్మాలకి నమస్కరిస్తూ ఆ యొక్క బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనంలోనే పితృదేవతల యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణ పండితుడు అంటే సర్వవిధ శాస్త్రములకి అతీతమైన వాడు. అందువల్ల ఆ బ్రాహ్మణ పండితుడు అంటే సాక్షాత్తు బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం. అందుకే సాక్షాత్తు బృహస్పతి గ్రహానికి సమానమైనటువంటి బ్రాహ్మణ పండితుడి యొక్క ఆశీర్వచనం ఎవరి వల్ల వస్తుంది అంటే మన యొక్క సత్కర్మల వల్ల. బ్రాహ్మణ పండితుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ చెప్పినటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు మన జీవితంలో ఉంటాయి. ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే ఆ వ్యక్తి జాతకంలో ఎప్పుడూ కూడా గురుగ్రహం అనుగ్రహం, అలాగే ఆ రవిగ్రహం అనుగ్రహం, చంద్రగ్రహ అనుగ్రహం, ఇలా గ్రహస్థితి అత్యంత వైభవంగా ఉంటుంది. మరి ఈ చొల్లంగి అమావాస్య నాడు సాక్షాత్తు సప్త ఋషులే గోదావరి నదీ తీరంలో నమస్కారం చేసుకుని పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసి ఏడు పాయలుగా తుల్యభాగుడు అనేటువంటి నది చొల్లంగి అనే గ్రామంలో సముద్ర గర్భంలో కలవడం వల్ల ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎవరైతే పితృదేవత ఆరాధన చేస్తారో వారికి ఖచ్చితంగా సప్తఋషి మండలం యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అంటే ప్రతి అమావాస్యకి ఒక్కొక్క విశిష్టతతో కూడిన ధర్మమే మన హిందూ ధర్మం. అందువల్ల పితృదేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల, వారి మనసు గెలుచుకోవడం వల్ల, వారి యొక్క ఆశీర్వచనం వల్ల తొందరగా ఆలస్యం అవుతున్నటువంటి వివాహాలు కూడా తొందరగా అవుతాయి. సంతానం లేదు బాధపడుతున్నారు, పితృదేవతల అనుగ్రహం ఉంటే చక్కనైనటువంటి సంతానం, లోకానికి ఉపకార ఉపకారపడేటువంటి సంతానం, అలాగే విశేషమైనటువంటి ఆర్థిక లాభం. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే శ్రద్ధగా చేసేదే శార్థం. అటువంటి శ్రద్ధ దేనివల్ల కుదురుతుంది, దే ఏ గ్రహం వల్ల మనకి ఉచ్చిష్టమవుతుంది అంటే మనకి ఉన్నటువంటి ఆ యొక్క శుక్రగ్రహం వల్ల, గురుగ్రహం వల్ల మనకు ఆ శ్రద్ధ అనేది అధికంగా ఉంటుంది. బుధగ్రహం వల్ల బుద్ధి వికసిస్తుంది. ఒక్కొక్క గ్రహం ఈ యొక్క కర్మల్లో మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. అందువల్ల చక్కగా ఈ యొక్క అమావాస్యని వినియోగించుకోండి. బుధవారంతో కూడినటువంటి చొల్లంగి అమావాస్య అంటే చాలా చాలా ప్రీతికరమైన అమావాస్య. గణపతికి ప్రీతి, అలాగే పితృదేవతలకి ప్రీతి. ముఖ్యంగా మకరంలో రవి బుధ చంద్రులు త్రిగ్రహ యోగంలో ఉన్నటువంటి రోజుని మీరు సంధ్యావందనాది క్రతువులు కానీ చక్కగా పర్యవేక్షిస్తూ, ముఖ్యంగా రాహు శుక్రువులు మీనంలో ఉన్నప్పుడు దా ఆ యొక్క దృష్టి కేతువు మీద పడినప్పుడు, కేతువు యొక్క దృష్టి శుక్ర రాహువుల మీద పడినప్పుడు చేసేటువంటి దుర్గాదేవి ఆరాధన, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏ దేవతల యొక్క ఆరాధన చేసినా కూడా సత్ఫలితం తొందరగా వస్తుంది. అపహరణ కాలంలో చేసేటువంటి పితృదేవత ఆరాధన వల్ల వంశం నిలబడుతుంది. అలాగే ముఖ్యంగా రానున్న మాఘమాసం అంతా కూడా చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైన మాసం. మరి వివాహాది శుభ కార్యక్రమాలు జరగాలి ప్రతి ఇంట్లో, ప్రతి ఇంట్లోనే కూడా గృహప్రవేశాది అధికారాలు కావాలి. అలాగే ఇంట్లో శుభప్రదమైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులు జరగాలి.
పాపము నశించే అద్భుతమైన మాఘమాసానికి ఈ యొక్క పితృదేవత యజ్ఞమైనటువంటి ఈ చొల్లంగి అమావాస్య నాడు మనం చేసే పితృదేవతల యొక్క ఆరాధన వల్ల, ఆ యొక్క పితృతర్పణాల పూజ వల్ల మనకి ఆ యొక్క కర్మదోషాలన్నీ నశించిపోయి ఎక్కడికి వెళ్ళినా మన ముఖవర్చస్సు లక్ష్మీ కళతో ఉంటుంది. అందుకే ఈ యొక్క పిండ ప్రదానం చేసినప్పుడు నల్ల నువ్వులతో తర్పణం వదులుతారు. మన యొక్క పితృదేవతలు పితరులు ఎక్కడైనా వైతరిణీ నది ఒడ్డుని ఇబ్బంది పడుతూ ఉంటే ఈ తర్పణం అనేది ఆ యొక్క వైతరిణీ నదిని దాటించి స్వర్గతుల్యమైన జీవితానికి ఉపయుక్తమవుతుంది. అందుకే ఆ యొక్క పితృదేవతా యజ్ఞంలో తండ్రి గారిని, తాతగారిని, ముత్తాతగారిని, వంశీకులందరినీ ఎందుకు తలుచుకుంటామంటే ఎవరో ఒకరి అనుగ్రహం వల్ల ఆ పరమేశ్వరుడు తృప్తి చెంది ఆ యొక్క పితృదేవతల అనుగ్రహంతో వంశాన్ని వృద్ధి చేసేటువంటి కాలపురుషుడు కాబట్టి ఆ యొక్క కాలపురుషుడి యొక్క ఆరాధన కూడా ఈ యొక్క పితృదేవత యజ్ఞం వల్ల జరుగుతుంది. అందుకే ఇంట్లో ఎప్పుడైనా సరే ఇంటి పెద్దని గౌరవించేటువంటి మహత్తరమైన భాగ్యం ఈ చొల్లంగి అమావాస్య నాడు ఖచ్చితంగా చేసి తీరాలి. కావున ప్రతి ఒక్కరూ కూడా రుచి ప్రజాపతి ఏ విధంగా అయితే పితృదేవత యజ్ఞాన్ని కారకత్వంగా చేసుకున్నారో అటువంటి రుచి ప్రజాపతి రుచి పితృదేవత స్తోత్ర పారాయణాన్ని ప్రతి ఒక్కరూ కూడా పారాయణ చేయడం వల్ల, నిత్యము పితృదేవతల్ని నామస్మరణ చేయడం వల్ల, నిత్యము పితృతర్పణాలు దేవతా తర్పణాలు విడిచిపెట్టడం వల్ల, నిరంతరము దైవభక్తి సన్నిధ్యంలో ఉండడం వల్ల మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వెళ్ళడమే కాకుండా నిరంతరము కూడా ఆ యొక్క అమావాస్య గడియల్లో చేసినటువంటి పితృదేవతల యొక్క ఆరాధన నిరంతరము కూడా మన జీవితానికి ఒక వెలుగులా మనల్ని కాస్తూ ఉంటుంది. దుష్ట శక్తుల నుండి నివారణ చేస్తుంది. భయం అనేటువంటి ఆలోచన నుండి, ప్రకంపన నుండి దూరం చేసి పితృదేవతల అనుగ్రహంతో వంశం వృద్ధి చెందుతుంది. అలాగే ఈ అమావాస్య నాడు శాకాహార భుక్తులై మధ్యాహ్న కాలంలో ఆ యొక్క పితృదేవత ఆరాధన తర్వాత శాకాహారం భుజించి రాత్రిపూట చక్కనైనటువంటి సంధ్యా సమయంలో దేవతార్చన విధి విధానం చేసుకుని చక్కగా ఆ యొక్క ఫలహారం మాత్రమే స్వీకరించి అమావాస్య అంతా కూడా బ్రహ్మచర్య దీక్ష చేసే వాళ్ళకి ఖచ్చితంగా శుభం వస్తుంది. అలాగే ఆ యొక్క పిండ ప్రదానం చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి స్వధాదేవిని తలుచుకుని ఆ శ్రద్ధగా పెట్టేటువంటి శ్రాద్ధకర్మల్లో స్వధాదేవి అనే అమ్మవారిని తలుచుకుని ఆ స్వధాదేవిని నమస్కరిస్తూ ఆ స్వధాయమ తర్పయామి అన్నప్పుడు ఆ అమ్మవారు ఈ యొక్క ధారని మా పితృదేవతలకు ఇవ్వు తల్లి అని నమస్కారం చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహంతో చక్కనైనటువంటి స్వధాదేవి అనుగ్రహంతో మీ యొక్క పితరుల ఆత్మ శాంతించి నిరంతరము కూడా మిమ్మల్ని ఆరోగ్యవంతులైన జీవితం వస్తుంది. అదే అగ్నిముఖావే దేవాహ అన్నారు. అంటే అగ్నిహోత్రంలో స్వాహాదేవి వస్తుంది, ఆ యొక్క పిండ ప్రధాన విధానంలో స్వధాదేవి వస్తుంది. మన జీవితానికి మనకి జన్మనిచ్చినటువంటి పెద్దవాళ్ళకి, మన యొక్క వంశంలో పుట్టిన అదృష్టాన్ని ఇచ్చిన పెద్దవాళ్ళని ఒక్క అమావాస్య నాడు తలుచుకోవడం వల్ల ప్రతి నిత్యము తలుచుకున్నంత పుణ్యం వస్తుంది. అందుకే అమావాస్య వచ్చిందంటే ఇంటి పురోహితుల వారిని పిలిపించడం, అయ్యా మా యొక్క పెద్దవాళ్ళ పేరు మీద పితృతర్పణాలు విడిచిపెట్టి చక్కనైన స్వయంపాక దక్షిణ తాంబూలాలు స్వీకరించండి ప్రార్థన చేస్తూ వారిని ఆ యొక్క గురుదక్షిణ భావంగా వారికి ఇచ్చే వస్త్రద్వయ స్వయంపాక తాంబూలాది క్రతువులన్నీ కూడా సత్ఫలితాలనిస్తాయి. అందుకే ఎప్పుడూ కూడా గురువు యొక్క అనుగ్రహం అధికంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య నాడు నదీ స్నానం, సముద్ర స్నానం చేసి ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి ఒకటే కోరుకోవాలి, నేను చేసిన పుణ్యం నాతో పాటు నా బిడ్డలకు కూడా ఆ ప్రసాదించు సూర్యనారాయణమూర్తి అని ఆ యొక్క దోశలతో మూడు దోశల నీళ్లు స్వామికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల ఆ నదీ స్నానం చేసిన పుణ్యం కూడా మీ యొక్క బిడ్డలకి కాస్తుంది. అందుకే ప్రతి అమావాస్యకి ఈ చొల్లంగి అమావాస్యలో నుండి మొదలుపెట్టండి. ప్రతి అమావాస్యకి చక్కగా నదీ స్నానం చేయడం వల్ల శుభం జరుగుతుంది. ఈ విధంగా పురాణాల్లో రుచి ప్రజాపతి ఏ విధంగా పితృదేవత ఆరాధన చేసి తన యొక్క స్థితిని, కారక స్థితిని, ఉన్నత స్థితిని పెంచుకుంటూ వెళ్ళారో ఆ యొక్క రుచి ప్రజాపతి యొక్క దీక్షతో మనం కూడా చక్కగా పితృదేవతల ఆరాధన చేస్తూ మరి చొల్లంగి అమావాస్య అనేటువంటి మహాపర్వదినం అనేది శుభకరమైనది. అంతే ఈ యొక్క శుభకరమైనటువంటి స్థితుల్లో ఎవరైతే ఈ చొల్లంగి అమావాస్య నాడు పితృదేవతల అనుగ్రహం ఉంటుందో ఆ పితృదేవతల అనుగ్రహం వల్ల ఖచ్చితంగా వారు అభివృద్ధి చెందడమే కాకుండా వారి యొక్క విద్యారంగం, అలాగే వ్యాపార రంగం, వారి యొక్క ఉద్యోగ రంగం, ఏ రంగంలో వారైనా సరే ఈ యొక్క మకరంలో ఉన్నటువంటి రవిచంద్రుల కలయిక దృష్టి కర్కాటక రాశి మీద ఇద్దరు సప్తమ దృష్టి పడుతున్నటువంటి శుభతరుణంలో అందరూ కూడా శుభప్రదంగా ఉంటారు. గ్రహాలు కూడా జ్యోతిష శాస్త్రంలో మకరంలో రవి ప్రవేశంలో ఈ యొక్క రవి యొక్క స్థానాన్ని బట్టి సంక్రాంతి నాడు కూడా పిండ ప్రధానం, పితృదేవత అనుగ్రహం రావాలి. పెద్దవాళ్ళు స్వర్గతుల్యమైన ద్వారాలు తెలుసుకున్నప్పుడు వారి యొక్క ఆశీర్వచనం రావాలని పెద్దలు చెప్పిన మాటని మనం సంబోధంగా చేసుకుని, ఒకవేళ సంక్రాంతి నాడు చేయలేనటువంటి వాళ్ళు, ఎందుకంటే సంక్రాంతి నాడు ఏదైనా జాతక అశోచం కానీ ఏదైనా ఇబ్బందులు కానీ వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క చొల్లంగి అమావాస్య మొట్టమొదటి అమావాస్య, ఎందుకంటే సంక్రాంతి తర్వాత వచ్చే మొట్టమొదటి అమావాస్య నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల సంక్రాంతి పండగ నాడు చేసుకున్నటువంటి పండగ తర్పణం కూడా మీకు లభిస్తుంది. ఎందుకంటే స్వర్గద్వారాలు తెరుచుకున్నటువంటి రోజులు కావున స్వర్గతుల్యమైనటువంటి మీ పితృదేవతలు అందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వంశదేవతల అనుగ్రహం ఉంటే దేవతల యొక్క అనుగ్రహం ఉన్నట్టే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఈ రుచి ప్రజాపతి స్తోత్ర పారాయణాన్ని చదువుకుంటూ ఉండండి. ఆ యొక్క రుచి ప్రజాపతి అనేటువంటి ఆ స్తోత్ర పారాయణం, ఏ రుచి ప్రజాపతి స్తోత్ర పారాయణం నిరంతరం చదవడం వల్ల ఇంకా విశిష్టం. ఒకవేళ కనీసం అమావాస్య నాడైనా చదువుకుని పితృదేవతలకి తర్పణాలు విడుచుకుని ఆ యొక్క పిండ ప్రధానాలు చేసుకుని ఆ యొక్క ఆ తర్పణం తర్వాత మీరు ఇచ్చేటువంటి విశేషమైనటువంటి శుభకరమైనటువంటి పరిస్థితులు మీరు స్వయంకృతంగా స్వానుభవంలో అనుభవిస్తారు. ఎందుకంటే మనకి పితృదేవతలకి ఇచ్చేటువంటి తిలతర్పణం అనేది మన యొక్క జాతకంలో శనిగ్రహ దోషాన్ని కూడా విడిచిపెడుతుంది. ఈ చొల్లంగి అమావాస్య నాడు ఈ యొక్క పితృతర్పణాలు చేస్తున్నప్పుడు ఈ యొక్క పిండ ప్రధాన క్రతువులు, ఈ యొక్క పితృదేవతల నమస్కారం చేస్తున్నప్పుడు దీని యొక్క విశిష్టత గురించి పురాణాలు శాస్త్రం ఏం చెప్పబడిందయ్యా అంటే, ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వరః ప్రియతాం భగవానేశ పరమాత్మ సదాశివః. మొట్టమొదట ఈశాన్యంలో ఉండేటువంటి స్థితికారకుడైనటువంటి, లయకారకుడైనటువంటి, మన యొక్క మోక్షకారకుడైనటువంటి సదాశివుణ్ణి అక్కడ మొట్టమొదట ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని ఈ యొక్క పితృయజ్ఞ దోషాలు ఏవైనా ఉంటే తీసివేయమని ఆ యొక్క పరమేశ్వరుడికి సదాశివుడికి ప్రార్థన చేస్తూ ఆ యొక్క ఇంకా మంత్రం ఏమిటయ్యా అంటే, దేవతాభ్య పితృభ్యశ్చ మహాయోగిభ్యశ్చ ఏవచ నమస్వాహాయే స్వధాయే నిత్యమేవ నమో నమః. అంటే నిరంతరము కూడా మనం దేవతార్చన విధి విధానంలో దేవతల యొక్క రుణం తీర్చుకోవాలంట. ఎందుకంటే దేవతల అనుగ్రహం ఉండడం వల్లే మన యొక్క స్థితి పునరాభివృద్ధి అయ్యి అభివృద్ధి అనేటువంటి పదంలో ఉంటుంది. అలాగే పితృదేవతల యొక్క రుణం తీర్చుకోవాలి అంటే మనకి జన్మనిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఆ యొక్క జన్మనిచ్చి ఈ పవిత్రమైనటువంటి వంశంలో నన్ను పుట్టించి ఇక్కడ ఉండేటువంటి సామాజిక విలువల్లో నన్ను ఉన్నతుడిగా తీర్చిన పితృదేవతలకి ఆ యొక్క దేవతలకి స్వాహాకారంతో రుణం తీర్చుకుంటాను. మీ యొక్క పితృదేవతలకి నిరంతరము కూడా స్వధాదేవి పేరు మీద స్వధాకారంతో రుణం తీర్చుకుంటాము అని చెప్పడం అనేది ఇందులో ప్రతీతి. అలాగే ఈ యొక్క విశేషమైనటువంటి ఈ యొక్క పితృదేవతల యొక్క నామస్మరణంలో మంత్రమధ్యే క్రియామధ్యే విష్ణోస్మరణ పూర్వకం యత్కించత్ క్రియతే కర్మ తత్కోటి గుణం భవేత్ విష్ణుర్ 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 విష్ణు. అంటే ఈ యొక్క మంత్రంలో క్రియా విధానంలో మధ్య మధ్యలో కూడా నిరంతరము కూడా ఈ యొక్క పితృదేవతల అనుగ్రహం, మరి వాళ్ళకి పితృదేవతల యొక్క అనుగ్రహం నాకు రావడం కోసం విష్ణు స్మరణం పూర్వకం అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా రావాలి కాబట్టి నేను విష్ణుమూర్తి అనుగ్రహం కోసం మంత్రం మధ్యలోనే క్రియా మధ్యలోనే ఆ యొక్క తారక మంత్రమైనటువంటి విష్ణుమూర్తి నామస్మరణం చేసుకుంటూ నా యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహానికి తరిస్తాను అని చెప్పి ఆ యొక్క విష్ణుర్ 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 విష్ణు అని ఆ సంకల్ప విధానాన్ని మీ ఇంటి పురోహితుల ద్వారా చక్కగా చెప్పించుకుని ఆ తర్వాత వారు గురువుగారు ఏదైతే సూచిస్తారో ఆ విధంగా పితృదేవతల యొక్క నామస్మరణంతో మీరు పితృభ్యో నమః దేవతాభ్యో నమః అంటూ మీరు ఎప్పుడూ కూడా వారు చెప్పిన విధంగా చక్కగా నమ నమస్కారం చేసుకుని మీరు చేయవలసిందల్లా ఏమిటయ్యా అంటే మీ యొక్క వంశీకుల యొక్క పేర్లు గోత్రాలు ఆ యొక్క మీ ఇంటి పురోహితుల వారికి ఇస్తే వాళ్ళు వాళ్ళ ప్రకారం ఏదైతే ఉందో తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నానమ్మ, అలాగే ఆ యొక్క అవ్వగారు, అలాగే ఈ గురువులకి ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళకి పెద్దనాన్న, చిన్నాన్న ఎవరైతే ఉన్నారో చనిపోయిన ప్రతి ఒక్కరూ పరమపదించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గురువుగారు చెప్పిన విధంగా తర్పణాలు విడిచిపెట్టడం వల్ల ప్రతి తర్పణం కూడా పరమేశ్వరుడు ఇటు విష్ణుమూర్తి ఈ యొక్క అనుగ్రహంతో మధ్యలో స్వధాదేవి స్వయంగా మీ పితృదేవతలకి ఆ ధారని తీసుకెళ్ళి ఇవ్వడం వల్ల ఆ ధారాధాత్రంగా ఉండేటువంటి జీవితాన్ని మీరు అనుభవిస్తూ నిరంతరము కూడా చాలా చాలా విశేషంగా మరి ఎందుకంటే శ్రీ విష్ణుకరణే శ్రీ విష్ణు యోగే అని అన్నారు. ఎందుకంటే మనం ఆ యొక్క కార్యక్రమాన్ని చేసి వచ్చిన తర్వాత ఆ యొక్క కార్యక్రమం జరిగిన తర్వాత వెంటనే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల కూడా మనకి శుభవార్త వినపడాలి. అందుకే క్రియ మంత్రమధ్యే క్రియామధ్యే అని ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఆ యొక్క యజ్ఞోపవేతాన్ని ఎప్పుడూ కూడా చాలా చాలా విశేషంగా గురువుగారు ఎప్పుడైతే ప్రాచీన విధి అంటారో ఆ యొక్క పిత్ అస్తు పితృభ్యో నమః అంటూ అస్మత్ పితృభ్యో నమః అనుకుంటూ ఆ యొక్క ఆ విధి విధానాన్ని పాటిస్తూ ఎప్పుడైతే ఉపవీతి అంటారో వెంటనే ఆ ప్రాచీన విధి అన్నప్పుడు అపసవ్యంలోని, ఉపవీతి అన్నప్పుడు సవ్యంలో మార్చుకుంటూ గురువుగారి ఆదేశాన్ని క్రియా విధానాన్ని శ్రద్ధాభక్తులతో చేసేదే శ్రాద్ధకర్మ. దానివల్ల శ్రద్ధ అనేది ఎవరి మీద ఉపయోగపడుతుంది అంటే విష్ణు యోగం వల్లే శ్రద్ధ వస్తుంది. అంటే మన జీవితంలో ఎన్ని క్రతువులు చేసినా ఆ యొక్క శ్రాద్ధకర్మల వల్ల ఈ చొల్లంగి అమావాస్య అనేటువంటి మహాపర్వదినంలో పితృదేవతల అనుగ్రహం వల్ల ఈ మంత్రంలో ఉన్నటువంటి శక్తి వల్ల వారు తరింపజేయగలిగితే సాక్షాత్తు ఆ యొక్క బ్రహ్మలోకంలో ఉన్నటువంటి సరస్వతి అనుగ్రహం, విష్ణులోకంలో ఉన్న లక్ష్మీ అనుగ్రహం, అలాగే కైలాసంలో ఉన్న పార్వతీ అనుగ్రహం మన మీద నిరంతరము కూడా పితృదేవతల వల్ల ఆపాదించబడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురువుని ఆశ్రయించాలి, ఇంటి పురోహితుడిని ఆశ్రయించాలి. నిరంతరము కూడా ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యి అమావాస్య వచ్చినప్పుడు చేసేటువంటి పిండ ప్రధాన పితృతర్పణాలు మీ జీవితానికి చాలా చాలా ఉపకరిస్తాయి. అలాగే మీ వంశదేవతలకి రవిచంద్రుల కలయికలో ఉన్న రోజుని తలుచుకోవడం వల్ల ఆ యొక్క అనుగ్రహం నిరంతరము కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిగా కూడా ఉంటుంది. అందువల్ల ఈ చొల్లంగి అమావాస్య అనేటువంటి మహాపర్వదినన్నాడు పితృదేవతల యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలి. నిరంతరము కూడా ఈ పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటు మీ జీవితం సుసఫ సాఫల్యతగా ఉండాలని మనసావాచా కోరుకుంటూ, విధి విధానాల్ని పాటిస్తూ, బ్రహ్మచర్య దీక్ష చేస్తూ, పితృదేవతల అనుగ్రహంతో, బ్రాహ్మణ పండితుల సాంగత్యంతో, పేదవారికి కూడా అన్న వస్త్రాది క్రతువులు దారాదత్తం చేసుకుని చక్కగా దాన ధర్మాది క్రతువుల్లో ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండాలి అనేటువంటి విశేషంగా మనస్సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. నిరంతరము కూడా ఆ యొక్క ఎంత మనం పితృదేవతల పేరు మీద మనం దానం చేస్తామో దానికి రెట్టింపు పితృదేవతలు ఏదో రూపంలో మనకు అప్పచెప్తారు. అది పితృదేవతల యొక్క అనుగ్రహం అలా ఉంటుంది. అంటే దేవతల అనుగ్రహం నూటికి తొంభై ఎనిమిది నుండి నూట రెండు శాతం ఉంటే పితృదేవతల అనుగ్రహం నూటికి రెండు వందల శాతం ఉంటుంది. ఎందుకంటే తన వంశాన్ని నిలబెట్టేటువంటి ఆ యొక్క వంశీకుడు నా పేరు మీద దారాదత్తంగా దాన ధర్మాలు చేస్తున్నాడు అంటే ఆ బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనం తీసుకుంటున్నాడు అని వాళ్ళు స్వయంగా పితృలోకాల నుండి మిమ్మల్ని చూసేటువంటి రోజు కావున వాళ్ళు ఆనందించి వాళ్ళ యొక్క అనుగ్రహం రావడం అంటే చాలా అదృష్టవంతమైనటువంటి యోగం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మరి రానున్న ఈ యొక్క శిశిర ఋతువు మొదలవుతుంది. ఈ రోజుతో హేమంత ఋతువు ఉంటుంది, రేపటి నుండి శిశిర ఋతువు మొదలవుతుంది. శిశిర ఋతువులో చెట్లు ఆకులు రాలిపోతూ ఉంటాయి. దీనికి ప్రకారం ఏమిటయ్యా అంటే మనిషి ఎన్ని వేల కోట్లు సంపాదించినా ఎప్పటికైనా రాలిపోవాల్సిన వాడని కాలం సూచించేటువంటి ఋతువు. అందులోని అటువంటి ఋతువులోని రెండు పవిత్రమైన మాసాలను పెట్టాడు భగవంతుడు కూడా. ఒకటి మాఘం, రెండు పాల్గుణం. అంటే మకరంలో రవి పితృదేవతల అనుగ్రహానికి, సూర్యనారాయణమూర్తి అనుగ్రహానికి ఉపయుక్తమైతే, పాల్గొన మాసంలో రవి కుంభరాశిలో ఉండి తన యొక్క స్వక్షేత్రమైన సింహరాశిని చూసేటువంటి అతి పవిత్రమైన మాసం. అంటే ఇటు విష్ణుమూర్తికి ఇటు దివాకరుడికి ఇష్టమైనటువంటి విశేషమైన మాసాలు ఈ శిశిర ఋతువులోనే ఉండడం వల్ల ఈ రెండు నెలలు ఈ అరవై రోజులు కూడా విష్ణుమూర్తి ఆరాధన చేస్తూ నిరంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల వసంత ఋతువులో ఆ యొక్క దీక్ష అనంతరం చెట్లు చిగుర్చి పూలు పూసి చైత్రమాసం వచ్చేనాటికి జీవితం అంతా సాఫల్యతా యోగంగా లక్ష్మీ కళగా కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శుభప్రదమైనటువంటి పితృదేవతల యొక్క ఆరాధన చేయడమే కాకుండా నిరంతరము కూడా మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి ఒక్కొక్కరు ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్ని మనం ఉపయోగించుకోవడం వల్ల, చొల్లంగి అమావాస్య అనే మహాపర్వదినాన్ని ఉపయోగించుకోవడం వల్ల శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళం అవుతాం. శాసించేదే శాస్త్రం కావున శాసించేటువంటి శాస్త్రాన్ని గౌరవించడం వల్ల తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో ఇంకా అభివృద్ధిలో ఉండడం, ఇంకా ఇంకా విశేషమైనటువంటి సుఖ సంపదలు పొందడం ఇత్యాదివన్నీ కూడా జరుగుతాయి. అందుకే జ్యోతిష శాస్త్రంలో కర్కాటక రాశిలో నుండి ఉన్నటువంటి ఆ యొక్క రవి మకర రాశి వరకు వచ్చేటప్పుడు చలి తీవ్రత అలాగే చీకటి అధికంగా ఉంటుంది. ఇక నుండి వెలుగు మొదలవుతుంది ఉత్తరాయణ పుణ్యకాలంలో. వెలుగు మొదలైనప్పుడు జీవితం కూడా వెలుగుగా ఉండాలి అంటే మొట్టమొదట మనల్ని అనుగ్రహించే వాళ్ళు ఎవరయ్యా అంటే మన వంశదేవతలు మాత్రమే. అందువల్ల మీ ఇంటి పురోహితుల వారికి కబురు పెట్టి చక్కగా ఆ యొక్క పితృపిండ ప్రధాన యజ్ఞ కారకత్వాన్ని నిర్వహించుకోండి. ఖచ్చితంగా ఇల్లంతా కూడా ధూపము సాంబ్రాణి గుగ్గిలంతో చక్కగా వేసుకోండి. నిరంతరము కూడా స్థితికారకుడైనటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి ఆరాధన చేయండి. అన్నింటా శుభం జరుగుతుంది. రాబోయే మాఘమాసం అంతా మిమ్మల్ని దినదినాభివృద్ధి జరగాలి, పరిస్థితులన్నీ అభివృద్ధిలో ఉండాలని మనసావాచ కోరుకుంటూ అందరికీ కూడా చొల్లంగి అమావాస్య పితృదేవతల అనుగ్రహం మీ మీ ఇంటిల్లిపాది ఆ యొక్క అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.